Welcome to right nine media. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో మాజీ ఉప ముఖ్యమంత్రి kottu satyanarayana ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ycp శ్రేణులు నిరసన చేపట్టారు. తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలిపివేయాలని కోరుతూ వినతి పత్రం అందజేసిన మాజీ మంత్రి Kottu Satyanarayana, Y S R C P parliamentary secretary state executive council member Kottu Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం ఎంతో దుర్మార్గంగా పేద విద్యార్థుల ఆశల్ని అడియాసలు చేస్తూ ఎంతో ఆసక్తితోటి ఎంతో కష్టపడి మెడికల్ సీట్ సంపాదించుకుని వైద్య విద్యని నేర్చుకుందామని ఆశపడుతున్న విద్యార్థిని విద్యార్థులు ఆశలకి తూట్లు పొడుస్తూ వాళ్ళ ఆశల్ని అడియాసలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఏదైతే దుర్మార్గంగా గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ప్రారంభించి క్లాసులు ప్రారంభించి విద్యార్థులందరూ కూడా రెండో సంవత్సరం మూడో సంవత్సరంలోకి వచ్చే పరిస్థితి నడుస్తూ ఉంటే దాంట్లో రెండు మెడికల్ కాలేజీలు పూర్తిగా నిర్మాణం పూర్తయి కోట్లాది రూపాయల ఎక్విప్మెంట్ కూడా అక్కడున్న హాస్పిటల్కి పులివెందుల్లోనూ పాడేరులోనూ వస్తుంటే మిగిలిన పది కాలేజీలు కూడా వివిధ స్థాయిల్లో నిర్మాణ దశల్లో ఉంటే వాటిలన్నింటినీ కూడా ఈ చంద్రబాబు నాయుడు చూడలేకపోతా ఉన్నాడు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటా ఉన్నాడు. ఇంత మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేస్తే నువ్వు కూడా నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసావు, మూడు సార్లు పద్నాలుగు సంవత్సరాలు చేసావు, ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలకి మళ్ళీ మళ్ళీ ప్రజలు నీకు అధికారం ఇచ్చారు. ఈ పంతొమ్మిది సంవత్సరాల పాలనలో నువ్వు ఎక్కడ ఒక్క మెడికల్ కాలేజీలో తీసుకురాలేవని మరి ప్రజలు నేను నిలదీస్తారని నేను భయపడుతున్నాడో ఏంటో తెలియదు. కానీ ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని కూడా పూర్తిగా ప్రైవేటు పరంగా ప్రైవేటు పరం చేయడానికి పీపీపీ మోడ్ అంట. అంటే పీపీపీ మోడ్ అనేది ఈయన ఒక్కడికే తెలుసా? ఈ రాష్ట్ర హోంమంత్రి ఒక్కదానికే తెలుసా? ఆవిడ మాట్లాడితే పీపీపీ మోడ్లో అపహాస్యం చేస్తూ ఏదో మాకేదో తెలియనట్టు ఆవిడేమో బాగా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పట్టపుచ్చుకుని మాట్లాడుతున్నట్టు ఆవిడ చెప్తా ఉన్నారు.
పేద ప్రజల కోసం ఈ మెడికల్ కాలేజీల్లో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దూరదృష్టితోటి, వయసులో చిన్నోడైనా చెప్ప మాట్లాడుతూ ఉంటాడు, నా ఎక్స్పీరియన్స్ నా సర్వీస్ అంత లేదు జగన్మోహన్ రెడ్డి వయసు అని. దేనికి మనకు వచ్చింది వయసు, దేనికి దేనికి పనికి వస్తుంది? మీరు లక్షల కోట్ల నుంచి ఇంకా మిలియనీర్ నుంచి బిలియనీర్లు, బిలియనీర్ నుంచి ట్రిలియనీర్లు అవడానికి ఉపయోగించుకుంటున్నారా మీ తెలివితేటలు? పేద ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి ఉపయోగిస్తున్నారా? ఇవాళ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ నిర్వహణలో నడిస్తే అక్కడ విద్యార్థులకి బాగా మంచి మార్కులు సంపాదించుకున్న విద్యార్థిని విద్యార్థులు, పేద విద్యార్థులు అయినా కూడా డబ్బులు ఉన్న వాళ్ళతో సమానంగా సీట్లు సంపాదించుకుని ఉచితంగా వైద్య విద్యను అభ్యసించే పరిస్థితి ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అంతకుముందు వారి తండ్రి గారు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్లో పేద ప్రజలకు, పేద కుటుంబాల్లో ఉన్న పిల్లలందరినీ కూడా ఉన్నత విద్యలు చదువుకునే అవకాశాన్ని కల్పించాడు. మధ్యలో మీరు వచ్చారు, దానికి ఏదో సీలింగ్ పెట్టి కట్ చేశారు. ఇంజనీరింగ్ కాలేజ్, మెడికల్ కాలేజీలో మీ ఇష్టం, మీరు ఎంత లాక్కుంటారు లాక్కోండి అని మీరు వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిని చేస్తే ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ పూర్తిగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇంజనీర్లు, డాక్టర్లు, మరి అన్ని రకాలుగా కంప్యూటర్ ఇంజనీర్లు అన్ని రకాలుగా కూడా చదువుకునే అవకాశాన్ని కల్పించారు. విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేశారు. ఒకటో తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం నేర్పించి ప్రజలందరూ కూడా విద్యావంతులు, మరి ఉన్నత విద్యను ఆ మనకున్న హోదాన్ని బట్టి, మనకున్న ఆస్తిని బట్టి, మనకున్న పేదరికాన్ని బట్టి మన గుమస్తా ఉద్యోగాలతో సరిపెట్టుకోవాలన్న పరిస్థితి లేకుండా కోటీశ్వరులు పోటీ పడే కోటీశ్వరులతో పోటీ పడే విధంగా పేద విద్యార్థులు కూడా బాగా చదువుకునే అవకాశాన్ని కల్పిస్తే మీరు వాళ్ళ ఆశలకి తూచు తూట్లు పొడి చేస్తారు. ఇంత దుర్మార్గమైన పరిపాలన మీరు మీరు రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఈ మాటలు చెప్పే వచ్చారా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు రోజుకో వేషం వేస్తారు, ఒక రోజు సనాతన హిందూ మతం అంటారు, సనాతన హిందూ వాదిని అంటారు. ఇవాళ సమయం ఆసన్నమైంది, సనాతన హిందూ బోర్డుని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని చెప్తున్నారు. ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తి రెండు లక్షల కిలోల గోమాంసాన్ని నిలబెట్టి కోల్డ్ స్టోర్లో పెట్టి వైజాగ్ ఎయిర్ పోర్ట్ నుంచి విదేశాలకు ఎగుమతి చేయడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని అక్కడ అందరూ బయట పెడితే పట్టుకున్నారు. దీన్ని దీని గురించి ఎక్కడైనా నోరిప్పారా మీరు? మీరు సనాతన హిందూవాది కదా, మెట్లు బాగా కడుగుతారు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తారు మీరు? మాట్లాడితే తిరుపతి లడ్డు గురించి మాట్లాడతారు, చాలా పవిత్రమైంది, అదేదో మిఠాయి అనుకుంటున్నారా? ఎవరు అనుకుంటున్నారు మిఠాయిని? మీరు అనుకుంటున్నారా? ఎంతో పవిత్రంగా తిరుపతి లడ్డు ప్రసాదం ఎవరిని ఇస్తే కాళ్ళ చెప్పులు కూడా తీసేసి కళ్ళకు అద్దుకుని మా మహాప్రసాదంగా అందరూ స్వీకరిస్తారు. ఆ విషయం మీకు తెలియదు, ఎందుకంటే మీరు వాస్తవ ప్రపంచంలో ఉంటారు కదా, సినిమా ప్రపంచంలో ఉంటారు మీరు. మీరు మీకు ఎవరో డైలాగులు రాసిస్తే ఆ డైలాగులు చెప్తారు మీరు. మీకంటూ సొంతంగా అభిప్రాయాలు ఏముంటాయి? చంద్రబాబు నాయుడు ఏం చెప్పమంటే అది చెప్పడానికి మీరు ప్రిపేర్ అయిపోయారు అంత మనసా వాచ. అంతేగాని వాస్తవ పరిస్థితుల్లో ప్రజలు మన నమ్మి వచ్చారు, నమ్మి ఓట్లేశారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కాదు, నిన్ను నమ్మి ఓట్లేశారు కూటమికి. నిన్ను నమ్మి ఓట్లేసిన సామాజిక వర్గానికి నువ్వు ఏం న్యాయం చేసావు? ఎంతమంది యువత నిన్ను నిన్ను నువ్వు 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 పాడు చేసే పరిస్థితి తీసుకెళ్తున్నావో వాళ్ళందరూ వాళ్ళ అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితి. వాళ్ళందరినీ వాళ్ళ విచ్చలవిడిగా వదిలేస్తే అన్ని రకాల వ్యసనాలకు అలవాటు పడిపోయి చెడు మార్గంలో వెళ్ళే పరిస్థితి ఉంది. మరి నువ్వు ఒక యువతకి నాయకత్వం వహించి, ఒక సామాజిక వర్గానికి నాయకత్వం వహించి, సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయడానికి కానీ, యువతలో ఒక మంచి చైతన్యం తీసుకొచ్చే వాళ్ళని మంచి విద్యావంతులు చేయడానికి కానీ నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది తూచా తప్పకుండా. పొద్దున్నే హైదరాబాద్లో మీరు టిఫిన్ చేసి విమానం ఎక్కుతారు, మధ్యాహ్నం ఇక్కడ మరి విజయవాడలో దిగాలంటే విజయవాడలో దిగుతారు, తిరుపతిలో దిగాలంటే తిరుపతిలో దిగుతారు. మళ్ళీ అక్కడి నుంచి భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ రాత్రి డిన్నర్కి మళ్ళీ మీరు ప్రత్యేక విమానంలో హైదరాబాద్ వెళ్ళిపోతారు. అంటే మీ దినచర్య అలా ఉంది. మరి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే మిగతా యువత అంతా ఏం చేయాలి? ఇవాళ ఇంత పెద్ద రాజధాని రాష్ట్రంలో ప్రజలు, అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజలు, మేము కోటి సంతకాల సేకరణకి ఈ గ్రామాల్లోకి వెళ్తుంటే ఎదురొచ్చే సంతకాలు పడతారు. ఇది చాలా దుర్మార్గం. మేము తెలుగుదేశం పార్టీ, మేము janasena పార్టీ, మేము bjp పార్టీ అయినా కూడా ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరిపాలనలోనే అజమాయిషిలోనే కొనసాగాలి, దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి వీల్లేదు, ఇది పీపీపీ మోడ్ అన్నది దుర్మార్గం, ఇది చా కేవలం కుట్ర కుతంత్రం, కోట్లు వందల వేల కోట్లు కొట్టేయడానికి ఒక పన్నాగం అని అందరూ చెప్తా ఉన్నారు. మీకు అర్థం కావట్లేదా ఉప ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రి గారు అంటే ఆయనే ప్లాన్ చేశాడు కాబట్టి ఆయన ఎంత చెప్పినా ఆయనకి వినిపించుకోడు. కానీ మరి మీరు ఉప ముఖ్యమంత్రిగా ఆ మీ మాట మీద ఆయనకు కూడా ఓటేశారని మీరు కూడా చెప్పారుగా, మీరు పిఠాపురం సభలో చెప్పారుగా. మరో ఇరవై ఒక్క మంది గెలవడమే కాదు, నూట ముప్పై నాలుగు మంది తెలుగుదేశం, పదకొండు ఎనిమిది మంది bjp కూడా మనమే గెలిపించామని మీరు చెప్పారుగా. మీ మాట మీద విశ్వాసం ఉంచారు కదా ప్రజలు. మరి ఉంచినప్పుడు మీరు ఏం న్యాయం చేస్తారు? ఇవాళ అంటే బ్రేక్ఫాస్ట్ హైదరాబాదు, లంచ్ ఏమో తిరుపతి విజయవాడ, మళ్ళీ డిన్నర్ హైదరాబాద్. ఇదేనా ఇదేనా మీ పాలసీ? మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ నిర్వహణలోనే కొనసాగించాలి. ఇది మా వైఎస్ఆర్ పార్టీ డిమాండే కాదు, ఐదున్నర కోట్ల ఆంధ్రుల యొక్క డిమాండ్ అన్నది మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దయచేసి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వ నిర్వహణలోనే కొనసాగించాలని కోరుతున్నాం. ఇక మిగిలిన లోకల్ విషయాలు చాలా ఉన్నాయి, తర్వాత చెప్దాం.